హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ పనంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యేసి వచ్చాను. ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. నార్మల్గా బొట్టు అవి పెట్టుకోవాలి కదా. అయితే ఈ చెయ్యి కొంచెము బోసిగా కనిపిస్తుంది కదండి. నార్మల్గా అయితే బయటికి వెళ్ళేటప్పుడు వాచ్ పెట్టుకుంటాను కదా, అలా అని చెప్పి గాజు తీసేసాను. ఇంకా అట్లనే ఉండిపోయాను. నార్మల్గా అయితే నేను బ్యాంగిల్ స్టోర్కి వెళ్తా వెళ్ళాను కదా మొన్న, అప్పుడు నేను బ్యాంగిల్స్ అయితే అడిగానండి. నా సైజు లేవట, తెప్పిస్తాను అని చెప్పారు. మరి అవి వచ్చాయో రాలేదో తెలీదు. నాకు గాజు గాజులు వేసుకోవాలని ఉంది, అందుకని కొంచెము మంచిగా దొరుకుతాయేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాను. మనమంట ఎప్పుడు కూడా కంపల్సరీ మన చేతికి గాజులు, చెవులకి కమ్మలు అవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. సో నేను ఇంకా ఏం చేస్తున్నానంటే, ఇవి నార్మల్ గ్యారంటీవి కూడా కాదు కదా, నార్మల్వి కాబట్టి స్నానం చేసే ముందు ఆ చెవులవి అయితే తీసేసి స్నానం చేసి వచ్చాక మళ్ళీ పెట్టేసుకుంటానన్నమాట. ఇంకా వెదర్ అయితే ఇవాళ చాలా మబ్బుగా ఉందండి. నేనైతే ఫుల్ వర్షం పడుతుందేమో అని అనుకున్నాను. కాకపోతే కొంచెం చినుకులు పడి ఆగిపోయిందనమాట. కానీ వాతావరణం అంతా కూడా చల్లగా ఉంది, మంచి గాలి వస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను ఏమేం పనులు చేశానో చూపిస్తాను. అంట్లన్నీ కూడా తోముకొని నీట్గా టబ్లో పెట్టి పక్కన ఉంచేసానండి. అవన్నీ కూడా సర్దేసుకోవాలి. కాకపోతే కొంచెం వాటర్ అన్నీ కూడా కారిపోయినాక సర్దుదామని చెప్పి అనుకున్నాను. ఇంకో పక్కన అన్నం కూడా వండేసాను, కానీ కర్రీ వండాలన్నమాట. అయితే కర్రీ కోసం ఇంకా కూరగాయలన్నీ అయిపోయాయి, తెప్పించుకోవాలి. మీకు ఇక్కడ పోపుల డబ్బా చూపిస్తున్నాను కదా, మా అమ్మ చెప్పింది ఈ పోపుల డబ్బాలో ఏవైతే మనం వేసుకుంటాం కదా పోపు సామాన్లు, అవన్నీ కూడా ఎప్పుడు నిండుగా ఉండాలంట అండి, ఖాళీగా అస్సలు ఉండకూడదంట. నేను ఇలా నిండుగా నింపి పెట్టుకున్నానని చూపించబోయాను మీకు, కానీ నేనే షాక్ అయ్యా చూసి. అందులో కారం లేదనమాట. మొన్న అమ్మ నాకు సరుకులు సర్దిచ్చింది కదా, అప్పుడు మొత్తం అంతా నిండుగా వేసి ఉంచింది అందులో. కాకపోతే తర్వాత వంట చేసింది కదా, అందులో కారం వాడేసినట్టుంది. ఇంకా నేను నిన్నటిదాకా అమ్మ హ్యాండ్ ఓవర్లో ఉంది కదా కిచెను, ఇంకా ఇవాళ మీకు వీడియోలో చూపిస్తూ నేను చూశాను. ఇంకా నేనే షాక్ అయ్యి మళ్ళీ దాన్ని ఆ డబ్బాలో కారం అనేది నింపేసుకున్నాను అనమాట. అయితే ఇవాళ నా దగ్గర కూరగాయలు అన్నీ కూడా నిండుకున్నాయండి, ఓన్లీ టమాటా ఒక్కటే ఉంది. సో దాంతో మా అమ్మ మాకు ఒకప్పుడు చేసి పెట్టేది ఒక టమాటాతోని కర్రీ, అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ కూర ఏంటంటే స్పెషల్గా మనకి ఇంగువ ఫ్లేవర్ ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకైతే ఈ కూర ఆటోమేటిక్గా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది. ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఆవాలు, జీలకర్ర, మినపప్పు పోపు వేసేసుకుని పసుపు వేసుకుని, అంటే ఇంగువ కూడా వేసుకోవాలి. వేసేసుకొని ఇంకా అందులో పసుపు వేసేసుకొని తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. తర్వా కొంచెం బాగా మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా అలా మెత్తగా అయిపోయిన తర్వాత మంచిగా ఇంకా చాలా మటుకు మనకి టమాటా ముక్క అనేది కనపడకూడదు, అంతగా ఉడికిపోవాలి. అదంతా ఉడికిపోయిన తర్వాత ఇంకా కావాలంటే మనకి పులుపు సరిపోదు అనిపిస్తే చింతపండు రె రెబ్బ ఒకటి వేసుకోవచ్చు. ఇంకా అది వేసేసుకొని కారం కూడా చాలా తక్కువ వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది కూర, వేసేసుకోవాలన్నమాట. కారం కూడా వేసేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు ఆ కారంతో కూర అంతా ఉడికే ఉడికిన తర్వాత లైట్గా మనకి ఎంత గుజ్జు కావాలో అంత కొన్ని వాటర్ పోసుకొని ఉడికించేసుకోవాలి. తర్వాత ఇంకా దింపేసుకోవడమే. దింపే ముందు మనం ఫ్రెష్ కొత్తిమీర ఒక కట్ట మొత్తం తీసుకోవాలంటే నార్మల్ సైజు ఉన్న కట్ట ఒక కొత్తిమీర తీసేసుకొని మంచిగా సన్నగా తరుక్కొని మనం వేసేసుకోవాలి పైనుంచి. కూర అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. నేను ఇక్కడ చింతపండు రెబ్బ వేయలేదు, ఎందుకంటే నాకు టమాటా పులుపే సరిపోతుందని అనిపించింది. అందుకని ఇంకా నేను రెబ్బ చింతపండు అయితే వేసుకోలేదు. సో ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వెదర్ కూడా బయట అంతా చల్లగా ఉంది కదా, ఇంకా నేను వేడిగా అన్నం వండేసుకున్నాను కాబట్టి ఈ టమాటా కర్రీ వేసుకొని అయితే నేను తినేసాను. ఇప్పుడు భలే అనిపిస్తుంది చూస్తుంటే నాకు. ఇక్కడ కొత్తిమీర అయితే నేను వేసేసుకుంటున్నానండి. ఇంకా కూర అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ వాటర్ వాటర్ వాటర్గా ఉండకూడదు, కొంచెం వాటర్ ఉన్నప్పుడు అంటే కొంచెం చిక్కగా ఉన్నప్పుడు దింపేసుకోవాలి. ఇంక ఈవినింగ్ అయితే మా హస్బెండ్ రెస్ట్కి వస్తున్నా అని చెప్పారు, అంటే తొందరగా అయిపోయింది ఆయన డ్యూటీ, అందుకని ఇక్కడ టీ పెట్టమంటే ఇద్దరికి కలిపి పెట్టేస్తున్నాను. అయితే ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా నేను అప్పుడు టీ పెడుతూ ఉన్నాను అనమాట. మా హస్బెండ్ ఏమో ఇంకా తొందరగా వచ్చారు కదా డ్యూటీ నుంచి, ఆయన బండి రిపేర్ చేయించుకోవడానికి వెళ్తాను అని అన్నారు. ఇంకా టీ తాగకుండానే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వచ్చేటప్పటికి టీ అవ్వలేదు కదా, అందుకని ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి ఏంటి బండి రిపేర్ చేయించుకోవడానికి వెళ్ళారు. ఇంకా ఇంటర్ ఇద్దరికి సరిపడా పెట్టాను కదా టీ, ఇంకా నేను ఒక్కదాన్నే అయితే గ్లాస్లో పోసుకుని తాగాను. ఇంకా అది అలాగే పక్కకైతే ఉంచాను, దాన్ని ఏం చేయాలో నాకైతే తెలియదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఎప్పుడు ఎప్పటికప్పుడు టీ పెట్టుకోవడం ఇష్టం అనమాట. ఒకసారి పెట్టి దాన్ని రెండు మూడు సార్లు కాచి తాగాలంటే నాకు అస్సలు నచ్చదు. అందుకే నేను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కరెక్ట్ క్వాంటిటీ పెడతానండి. మరి ఇప్పుడు ఈ టీని పడేయాలా వద్దా నాకు ఏం అర్థం కాలేదు, అందుకని జస్ట్ కాసేపు అయితే అలా పక్కనైతే ఉంచుతున్నాను. తర్వాత ఆలోచిద్దాంలే దీని గురించి అని చెప్పి మంచిగా నేను యూట్యూబ్లో తెలుగు ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళు క్యాంపింగ్ వీడియోస్ పెడతారు కదా, అది చూసుకుంటే ఇంకా టీ అయితే ఎంజాయ్ చేసేసాను. ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా నాకు ముందు రోజే పని అంతా చేసేసుకున్నాను కదా, అందుకని ఇంకా నెక్స్ట్ డే నాకైతే ఏమి అంటు గింట్లు అవి ఎక్కువ లేవు. ఇంక ఈవినింగ్ తోమేసుకుందాం కదా అని చెప్పి మధ్యాహ్నము లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజే మీకు చెప్పాను కదా, దాని ఏమంటారు, కూరగాయలు అయితే ఎక్కువ ఏం లేవని చెప్పి. కూరకు సరిపడా కూరగాయలు అయితే లేవండి. అందుకే ఇలా అన్ని కూరగాయలు కలిపి తరిగి అయితే పెట్టుకున్నాను. ఇంకా కిచిడి చేద్దామని ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే నాకు మరి కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేస్తాము, ఏదో ఒకటి తినాలి కదా. అందుకని చెప్పి ఇంకా కిచిడి చేద్దాం అనుకున్నాను. కానీ నాకు కిచిడి రెసిపీ అస్సలు తెలియదండి. అందుకే ఇంకా యూట్యూబ్లో చూసి నేనైతే ట్రై చేస్తున్నాను. అందులో చూపించిన ప్రాసెస్గానే మొత్తం కంప్లీట్గా సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. కొన్ని జీడిపప్పులు వేసి వేయించుకుంటున్నాం. మొన్నటి నుంచి జీడిపప్పు ఇలా ఏదైనా బిర్యానీ చేసినా లేకపోతే ఇట్లా రైస్ ఐటమ్ ఏదైనా చేసినా అందులో వేస్తుంటే నాకు బాగా అనిపిస్తుంది టేస్ట్. అందుకని అలా వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కొన్ని మసాలా దినుసులు లైట్గా వేసుకున్నాను. ఎందుకంటే నాకు మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉండదు. మా హస్బెండ్ కూడా తినరు ఇంకా అలా చేస్తే. అందుకనే మైల్డ్గా ఉండేటట్టు కొంచెం అలా మసాలా దినుసులు నా దగ్గర ఏవేవైతే ఉన్నాయో వేసుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసి కొంచెం వేసాను. అసలు మిక్సీ వేసిందే కొంచెం అల్లం వెల్లుల్లి, ఇంకా అందులో కూడా మిగిలిందనమాట పేస్ట్. ఇంకా అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత అన్ని కూరగాయలు కూడా వేసుకొని ఇలా మగ్గబెట్టేస్తున్నాను కాసేపు. ఇది ఎలాగో నేను కుక్కర్లోనే కదా చేసేది కిచిడి, అందుకనే కొంచెం వేగనిస్తున్నాను అంతే. ఇంకా అన్నీ కలిపి మనం వాటర్ పోసి బియ్యం పోసి అన్నీ మిక్ దాన్ని ఏమంటారు కుక్కర్ పెట్టేస్తే ఒక టూ విజిల్స్కి దింపేసుకుంటే మనకి మంచి కిచిడి అయితే రెడీ అయిపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడ కొంచెం కూరగాయలు మగ్గిన తర్వాత టమాటా అయితే వేసేసుకుంటున్నానండి. పసుపు వేసేసుకున్నాను. ఇంకా రైస్ కొంచెం ఈ పెసరపప్పు బియ్యము కలిపి నేను బియ్యం ఒక గ్లాస్ అయితే పెసరపప్పు హాఫ్ గ్లాస్ తీసుకుని రెండు కలిపి మంచిగా కడిగేసి ఇంకా ఫస్ట్ బియ్యం పెసరపప్పు నానబోసేసుకుని ఇంకా కూరగాయలు అవి అయితే తరుక్కున్నాను. ఈలోపు మంచిగా నానుతుంది కదా అని చెప్పేసి అవి రెండు కలిపి ఇలా వేసి కొంచెం వేగనిస్తున్నాను అనమాట. బియ్యం ఇలా చేస్తే మనకి పొడి పొడిగా వస్తుందంట కిచిడి. అట్లా అని చెప్పి నేను కూడా బియ్యం ఇలా వేసేసి కాసేపు వేగనిచ్చాను. తర్వాత వన్ అండ్ హాఫ్కి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నాను. త్రీ మీద కొన్ని పోసుకున్నాను, ఎందుకంటే మాకు పలుకు పలుకుగా మేము తినలేము, కొంచెం మెత్తగా తింటాం మేము, అందుకని కొంచెం పోసుకున్నాను అనమాట. మీకు పలుకుగా తింటారనుకుంటే మీరు త్రీ గ్లాసెసే పోసుకుంటే సరిపోతుంది వాటరు. ఇంక ఇక్కడైతే నేను సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నానండి. అయితే ఉప్పు సరిపోయిందా లేదా అని నేను టేస్ట్ చూస్తున్నాను. నాకు ఉప్పు టేస్ట్ సరిపోయిందంటే కనుక మా వాళ్ళకి ఉప్పు తక్కువ అవుతుంది అనమాట. నేను కొంచెం తక్కువ తింటాను ఉప్పు. ఇంకా నాకైతే సరిపోయింది అనిపించి ఇంకా నేను ఎక్కువైతే వేయలేదు. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఇంకా దాల్చిన చెక్క అవి కొంచెం వేసి మసాలా పౌడర్ పట్టాను అనమాట మొన్న. అదే ఉంటే కొంచెం లైట్గా వేసేసాను అంతే. ఇంకా మన దగ్గర కొత్తిమీర పుదీనా కూడా ఉంటే అది వేసుకోవచ్చు, అది కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అవి లేవనేసి ఇంకా అవైతే స్కిప్ చేసేసాను. ఇక్కడైతే చూసారా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మాకు మేము తినే మేము ఎలా అయితే తినగలుగుతామో అంత పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది అనమాట. నాకు చల్లారిపోతే తినాలనిపించదు, అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే నేనైతే గమ్ముని తినేస్తున్నాను. నాకు ఆకలి వేసే ముందే ఈ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎగ్జాక్ట్గా టేస్ట్ అయితే మరీ ఎక్కువ మసాలా అయితే ఎక్కువ అయిపోలేదండి, మైల్డ్గా ఉంది. మా హస్బెండ్ కూడా బాగా నచ్చిందనమాట. నాకు ఏంటంటే కమ్మగా ఉంది కాబట్టి నాకు ఓకే ఓకేగా అనిపించింది. కిచిడీలోకి పచ్చిపులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, కానీ ఇంకా నేనైతే పచ్చిపులుసు చేయలేదండి, అదొక్కటే చేసుకుని ఇంకా గమ్మున తినేసాను. వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వేడివేడిగా తింటే బాగానే అనిపించింది నాకైతే. తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. నేను స్నానం చేసేసాను, ఆల్రెడీ హెడ్ బాత్ చేస్తాను. చేసేసిన తర్వాత ఇంకా నాకు మిగతా పని అంతా కూడా చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఎగ్జాక్ట్గా one and half hour to two అవర్సే time ఉంది. నేను ఈలోపే ఇండ్లు కొంచెం అంతా నీట్గా చేసేసుకొని ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ ఫినిష్ చేసేసుకోవాలి. నేను ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎందుకు ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఇంటికి వస్తున్నాను అని అన్నారు. ఆయన బస్సు ఎక్కిస్తా అని చెప్పారు. ఆయన వచ్చేలోపే నన్ను రెడీ అయ్యి ఉండమన్నారు అనమాట. ఇంకా గబగబా నేను లేచి స్నానం చేసేసాను ముందు, ఎందుకంటే జుట్టు ఆరాలి కాబట్టి టైం పడుతుంది అని చెప్పి ఇంకా నేను ఫస్ట్ స్నానం చేసేసి వచ్చి ఇంకా మిగతా పనులు చేస్తున్నాను అనమాట. ఈ టేబుల్ అంతా కూడా ముందు నీట్గా చేసి పెట్టుకుంటున్నాను. ఇది కనుక ఇలా చెత్త చెత్తగా ఉంచేసాను అనుకోండి, చీమలు వచ్చేస్తాయి, మళ్ళీ చిరాగ్గా అనిపిస్తుంది. అందుకని ముందు టేబుల్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత అంట్లన్నీ కూడా తీసి సింక్లో వేస్తున్నాను, గట్టంతా నీట్గా సర్దుకుంటున్నాను. ఇంకా కొంచెం అంట్లల్లో ఏదైతే చెత్త ఉంటుంది కదా పడేయాల్సినవి, అదంతా కూడా ఖాళీ చేసి పడేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా ఉండాలి. ప్లస్ ఇంట్లో మనము చెత్త అదంతా ఉంచితే మనకి స్మెల్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి మొత్తం అంతా ఇల్లంతా కూడా నీట్గా అయితే చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అంట్లు కూడా తోమేయాలి. సో అందుకే ముందు ఇంకా నేను ఇవంతా చెత్త కవర్లు వేసేసుకుని ఇంకా గిన్నెలన్నీ నానబెట్టుకుంటే ఈజీగా తోమేయచ్చు అని అనుకుంటున్నాను, అదనమాట. ఇంకా ఈలోపు ఏంటంటే నేను అంట్లన్నీ తోమాలంటే మీకు నిన్న ఈవినింగ్ చూపించా కదా, టీ టీ పెట్టేశాను, అది కొంచెం అలాగే ఉందని చూపించాను కదా. ఆ గిన్నె కూడా ఖాళీ చేయాలి. సో మార్నింగ్ నేను కాఫీ తాగేటప్పుడే ఆ టీ అనేది వెచ్చబెట్టేసి పక్కన ఉంచానండి, పాడైపోకుండా అంటే పగిలిపోకుండా ఉంటుందని చెప్పి. సో ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నానంటే వెచ్చబెట్టేసుకొని తాగేద్దామని అనుకుంటున్నాను.
వేస్ట్ చేయడం ఎందుకు, నాకు ఎందుకో పడేయాలని అనిపించలేదు. ఇంకా మార్నింగే కాఫీ బదులు టీ తాగొచ్చు కానీ నాకు అది బూస్టప్ లాగా అనిపించదు అనమాట మార్నింగ్. అందుకే కాఫీ తాగేసి ఈవినింగ్ టీ టీ పెట్టేసుకుంటున్నాను, అంటే వేడి చేసుకుంటున్నాను టీ. ఇంతలోగా నేను మధ్యాహ్నం చేసిన కిచిడి ఉంది కదా, అదంతా కూడా ఒక డిష్లోకి తీసి టేబుల్ మీద నీట్గా పెట్టేసి వచ్చాను. ఈ కిచిడి కూడా ఏంటంటే నార్మల్గా అన్నమైనా ఏదైనా సరే ఇలా నార్మల్గా మూత పెట్టి పెడితే చీమలు వచ్చేస్తున్నాయండి. అందుకే ఇంకా ప్లేట్లో వాటర్ పోసి ఆ వాటర్లో ఈ డిష్ అనేది పెట్టేశాను అనమాట. మా హస్బెండ్ నైట్ డ్యూటీ అయిపోయాక వస్తారు కదా, అప్పుడు తింటాను అని చెప్పారు. డిన్నర్ ఇంకా అదే చేసేస్తానని చెప్పారు. అందుకని ఇంకా అది తీసి పెట్టేసి ఇంకా ఆ కుక్కర్ కూడా నానబెట్టేశాను. అవన్నీ ఈ నానబెట్టేసుకొని ఇంకా మంచిగా ప్రశాంతంగా కాసేపు కూర్చుని టీ తాగేసాను. తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు తోమినవి ఉన్నాయి, అవి సర్దుకోవాలని చెప్పాను కదా, అవి కూడా సర్దుకోవాలి. కాకపోతే ముందు ఇల్లు అయితే తుడవాలండి. గట్టంతా కూడా నీట్గా బట్టతో తుడిచేసేసి ఇంక ఇల్లు తుడిచిన తర్వాత అంట్లు తోముదామని నా ప్లాన్ ఉందన్నమాట. అందుకే ఇక్కడ గట్టంతా కూడా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. మనం ఏ కొంచెం కూడా గట్టు మీద కానీ ఎక్కడైనా కొంచెం డస్ట్ ఉందనుకోండి, అంటే ఈ తినేవేమన్నా ఫుడ్ పడిపోయి ఉంటే ఇంకా మనకి చీమలు వచ్చేస్తాయని ఇంకా స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచిపెట్టుకుంటున్నాను. అది కాక ఇంటికి రాగానే మన ఇల్లంతా ఎలాగో చెత్త చెత్తగా ఉంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా నేను లేనప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారనుకోండి, ఇంకా వాళ్ళ ఇల్లు చూస్తే నేనే ముందు వాళ్ళ వాళ్ళు ఏమన్నా అనకపోయినా నేనే ముందు ఫీల్ అవుతా అనమాట. నేను ఉన్నా లేకపోయినా ఇల్లు అయితే నీట్గా ఉండాలి నాకు ఎప్పుడు కూడా, అలా ఫీల్ అవు ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ఇక్కడ ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా లైట్ వేసిన తర్వాత ఇల్లు తుడు తుడవకూడదు కదండి. కాకపోతే ఏంటంటే ఈ రూమ్లన్నీ కూడా చీకటిగా ఉంటాయి కదా, లైట్ వేసుకోకపోతే కనబడదు. అందుకనే ఇంకా వేసుకొని తుడవాల్సి వస్తుంది. ఇంకా హాల్ అయినా సరే మాకు గాలి ఎక్కువ వస్తుంది కదా రెండు వైపుల నుంచి, అందుకని ఇంకా తలుపేసేసి లై లైట్ వేసుకొని ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను మొత్తము అంతా కూడా. కానీ స్నానం చేసినా కూడా నాకు ఏం లాభం లేదని అనిపిస్తుంది. ఫుల్లు చెమటలు అయితే కారిపోతున్నాయి వేడికి. ఇంకా ఫ్యాన్ కూడా వేసుకోవడానికి లేదు కదా ఇల్లు తుడుస్తున్నందుకు, అందుకనే ఇంకా ఫుల్ చెమటలు అయితే వస్తున్నాయి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి మడత పెట్టాల్సినవి, అవి ఇంకా టైం ఉంటే మడత పెడతాను. ముందైతే ఇక్కడ ఉతకాల్సిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసి పెడుతున్నాను. ఇప్పుడు మిషన్ అయితే ఏం స్టార్ట్ చేయను, కాకపోతే ఇంకా అలా వేసి ఉంచితే నీట్గా చూడ్డానికి మిషన్ పైన ఏం బట్టలు ఉండకుండా నీట్గా ఉంటుంది కదా, అందుకని ఇంకా ప్రస్తుతానికి బట్టలన్నీ కూడా ఇందులో వేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి టైం ఉన్నప్పుడు ఆయన ఆయనని మిషన్ ఆన్ చేయమని చెప్తాను, లేదంటే ఇంకా నేను వచ్చిన తర్వాత చూసుకుంటాను ఈ బట్టలన్నీ కూడా. ముందు ఇట్లా అన్నీ లోపల వేసేసి ఇలా క్లోజ్ చేసి మంచిగా నీట్గా క్లాత్ అయితే వేసి రెడీగా పెట్టేస్తాను అనమాట. ఇంకా టీవీ అయితే ఆన్ చేసేసి అది వినుకుంటూ ఇంకా నేను నా పని అయితే నేను చేసుకుంటున్నాను. నా ఫోన్లో ఏంటో కానీ కొంచెం వీడియో తీసుకుంటుంటేనే ఇంకా ఫోన్ అంతా కూడా చాలా హీట్ ఎక్కిపోతుంది. కొని వన్ ఇయర్ అవుతుంది నా ఫోను. కాకపోతే ఇంకా కొన్ని రోజులు ఇదే వాడాలనుకుంటున్నాను. ఇప్పుడు అప్పుడే మేము ఏదైనా ఫోన్ కానీ టీవీ కానీ ఏమీ కొనొద్దు అని డిసైడ్ అయిపోయాము. అందుకని ప్రస్తుతానికి నా ఫోనే నేను వాడుకుంటాను. నార్మల్గా అయితే ఈ మధ్య ఫోన్ ఎక్కువ వాడుతున్నందుకు ఛార్జింగ్ కూడా తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఛార్జింగ్ పెడితే తొందరగా అయిపోతుంది. సో అందుకని కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది, కానీ ఇంక ఇప్పుడు తప్పదు, ఇదే వాడుకోవాలి. నన్ను జస్ట్ ఇలా ఛార్జింగ్ పెట్టడం, వీడియో రికార్డ్ చేసుకోవడం, దాన్ని ఎడిట్ చేసి ఇంకా అప్లోడ్ చేసేటప్పటికి కూడా ఎక్కువ ఉండదు. మధ్య మధ్యలో ఎన్నిసార్లు పెడుతుంటానో ఛార్జింగ్ అయితే. ఇంకా నార్మల్గా నేను ఇల్లు తుడుస్తున్నాను కదా, ఇల్లు తుడిచేసి చెత్త అంతా ఎత్తేసి బయటికి వెళ్ళి చూసేటప్పటికి మా హస్బెండ్ ఎదురుగుండా షాప్లోనే ఉన్నారనమాట. డ్యూటీ డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా నేను అంట్లు కూడా తోమలేదు. నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేయాలని అనుకుంటున్నా. అంటే మాకు బండి రిపేర్ చేసే షాపు మా ఇంటి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. రోడ్ క్రాస్ చేయంగానే ఇంకా ఆ షాప్ ఉంటుంది. ఇంకా అక్కడ కనిపిస్తున్నారు, అక్కడ బండి ఇచ్చేసారు ఆల్రెడీ, అక్కడ ఉన్నారనమాట. సో ఇంకా నేను అదే చూస్తున్నాను, ఈయన వచ్చేసారు కదా, ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు కూడా ఉన్నాయి, అవి తోమాలి. ఇంకా తోమిన గిన్నెలన్నీ కూడా సర్దుకోవాలి. బట్టలు అంటే ఇంకా మడత పెట్టినా మడత పెట్టకపోయినా ఏం కాదు, వచ్చిన తర్వాత అయినా బట్టలు అనేవి మడత పెట్టుకోవచ్చు. కానీ ముందు మెయిన్గా అంట్లు అయితే తోమేయాలి అని అనుకుంటూ ఉన్నాను. నాకేమో ఒక పక్క నుంచి ఫుల్ చెమటలు వస్తున్నాయి, ఇంకా కాసేపు కూడా కూర్చున్నట్టు లేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడు జర్నీ కూడా చేయాలి కదండి, one and half hour time పడుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇంకా అందుకని ఇక్కడ అంట్లు అయితే తోమేద్దామని వచ్చేసాను. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా అంట్లు తోమేసి రెడీ అవుతానంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి నువ్వు రెడీ అయిపో, నేను రేపు ఎప్పుడైనా అంటే రేపు నాకు రెస్ట్ ఉంటుంది, నేను చూసుకుంటాలే గిన్నెల సంగతి అని అంటూ ఉన్నారు. ఇంకా అందుకని నేను ఇక్కడ జుట్టు అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. నార్మల్గా పనిచేసేటప్పుడు హెయిర్ ఫాల్ ఉంది నాకు, అంత జుట్టు అంతా పడుతుంది అని చెప్పి ఇంకా నేను అప్పుడు జుట్టు ఆరబెట్టుకోలేదు. ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నాను అనమాట వెళ్ళడానికి. ఇల్లంతా కూడా నీట్గా చేసేసుకున్నాను, కాకపోతే అంట్లు ఒకటి తోమలేదు. యాక్చువల్గా మా హస్బెండ్ వచ్చి దింపుతాను అని అనుకున్నారు అమ్మ వాళ్ళ ఇంట్లో, కాకపోతే ఇంకా ఆయనకు అస్సలు కుదరట్లేదు అనమాట. అందుకని ఇంకా నన్ను బస్ ఎక్కి ఇచ్చేస్తానని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను తొందరగా. అంట్లు ఒకటి ఇంకా తోమలేదు, ఇంకా మా హస్బెండ్ చూసుకుంటా అన్నారు కాబట్టి రెడీ అయిపోయాను. అందులో ఇవాళ సండే కదండి, మాకు బస్సులు దొరుకు బస్సులు ఉంటాయి కానీ కొంచెం రష్ ఉంటాయి.
సీట్ దొరకదనమాట. చూస్తాను, ఒకవేళ బస్సులో సీట్ ఖాళీ ఉందంటేనే ఎక్కుతాను, లేకపోతే ఎక్కను. అంతసేపు నిల్చుని వెళ్ళాలంటే ఇంకా నా వల్ల అయితే కాదు. ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా మా హస్బెండ్ బస్ ఎక్కిద్దామని వస్తూ ఉన్నారు. తర్వాత ఫార్టీ మినిట్స్ దాకా వెయిట్ చేసాం. దగ్గర దగ్గరగా ఒక ఫోర్ బస్సెస్ ఫైవ్ బస్సెస్ వచ్చాయి, కానీ అన్నీ కూడా ఫుల్ రష్ అండి. ఇలా నిల్చునే ప్లేస్ కూడా లేదనమాట. అందుకని ఇంక ఇంటికి వచ్చేసాము. రేపు ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. ఇంకా నేను మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇంకా నన్ను బస్ ఎక్కించేసి ఇంకా ఆయన టెంపుల్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా నాకైతే ఫుల్ ఆకలేసేస్తుందండి. అందుకనే మా హస్బెండ్ నా కోసం నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆయన న్యూ నూడిల్స్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నిన్న యాక్చువల్గా నాకు చెప్పారు నిన్ననే చేసిస్తా అని చెప్పి, ఇంకా ఆయన అలసిపోవడంతో నూడిల్స్ అయితే చేసి ఇవ్వలేదు నిన్న. అందుకని ఇవాళ నా కోసం నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇవాళ నేను లంచ్ అయితే కొంచెం తొందరగా చేసేసానండి. అందుకే నాకు ఇంకా ఫుల్ ఆకలి వేసేస్తుంది. ఇంకా ఈ స్మెల్కి అయితే ఇంకెక్కువ ఆకలి వేసేస్తుంది. ఈలోపు ఇంకా మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు ఫోన్ చేస్తే ఇంకా మాట్లాడుతూ ఉన్నారనమాట ఫోన్ కాల్లో. ఇక్కడ నూడిల్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా వే వేసిన తర్వాత ఇంకా నేనైతే అస్సలు ఆగలేదనమాట. ఆ స్మెల్కి ఇంకా ఎక్కువ ఆకలిస్తుంది. నిజంగానే చాలా టేస్టీగా కుదిరిందండి నూడిల్స్ అయితే. ఇంకా మా హస్బెండ్కి అయితే మధ్యాహ్నం చేసిన కిచిడి ఉంది కదా, ఇంకా అదే తినేస్తా అన్నారు. అందుకని చెప్పి ఇక్కడ నేనైతే నూడిల్స్ తినేస్తున్నాను. మన కోసం ఎవరైనా ఇలా ప్రిపేర్ చేసి పెడితే నాకైతే ఎంత ఇష్టమో అసలు. అందుకని ఇంకా వేడిగా ఉన్నప్పుడే నేను తినేస్తున్నాను. నాకు ఏ ఫుడ్ అయినా సరే వేడిగా తినడం అంటే చాలా ఇష్టం. చల్లారిపోయినాక అస్సలు తినాలనిపించదు నాకు. ఇంకా బాగా రెండు మూడు స్పూన్లు గబగబా తినేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి కూడా పెడదాం పాపం అని చెప్పి అనుకున్నాను. అంత కష్టపడి ప్రిపేర్ చేశారు కదా, అందుకని ఇంకా మా హస్బెండ్ కూడా పెట్టేశాను అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.